ధ్యానాంశం బుద్ధిగల బుద్ధిలేని కన్యకలు రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఘనుడైనటువంటి తండ్రి గత మాసమంతా మనల్ని కాచి కాపాడి మరొక నూతన మాసంలో ప్రవేశపెట్టిన ఘనుడైనటువంటి తండ్రికి మీ అందరి పక్షంగా ఘనతయు మహిమయు ఆరోపిస్తున్నాను. మరి దేవుని కృపను బట్టి మనం ధ్యానిస్తున్నటువంటి యొక్క ఉపమానాల్లో భాగంగా బుద్ధిగల బుద్ధి లేనిటువంటి కన్యకలు వివరణం గురించి రెండవ భాగంగా మనం కొనసాగించబోతున్నాం. జాగ్రత్త గమనించండి. నిన్నటి దినాన మరి బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకలు గుర్చినటువంటి వివరణ చాలా వరకు మనం చూసాం. మరి జాగ్రత్తగా గమనించినట్లయితే ఈనాటి మనము మన పరిస్థితిని గురించి మనం సమపోల్చుకున్నట్లయితే వారిలో బుద్ధిగల వారు ఎలా ఉంటున్నారు, బుద్ధి లేనటువంటి వారు ఎలా ఉంటున్నారు అనేటువంటి వ్యత్యాసాన్ని మనం చూద్దాం. బుద్ధి కలిగినటువంటి వారు అనే విషయాన్ని మనం చూసినట్లయితే బుద్ధిగల కన్యకలు పోలినటువంటి క్రైస్తవులు ఎవరు? ఈనాడు దేవుని యొక్క నామ ఘనతార్థమై భూమి మీద జీవించేటువంటి బిడ్డలుగా మేమున్నామని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాక్యము ఎవరు వారు అని చెప్పటానికి ఏ విధమైనటువంటి నిర్దేశాలు ఇచ్చిందో మనం చూద్దాం. ఎందుకన్నట్లయితే ఈనాడు ప్రభు రాకడ ఏ సమయంలో వచ్చినప్పటికీ కూడా మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పుకునేటువంటి వారి గురించి వాక్యము ఈ విధంగా చెప్తుంది. చూద్దాం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చూసినట్లయితే, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం, మరియు ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందు జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయన ఇప్పుడును యుగాంత దినం వరకు మహిమయు కలుగునుగాక. ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానముయందును అభివృద్ధి పొందుడి. రెండు విషయాల్లో జ్ఞానం కలిగినటువంటి వారు అభివృద్ధి పొందాలి. ఆ రెండు విషయాలు ఏంటంటే కృప, రెండవది ఏంటయ్యా అన్నట్లయితే జ్ఞానము. కనుక కృప జ్ఞానము రెండిటి యందు అభివృద్ధి పొందాలి. ఎలా పొందాలి అని ఆలోచన చేసినట్లయితే కృప దేవుడిచ్చేటువంటిది. కృపను మనం పొందుకోవాలంటే విశ్వసించాలి. మనం ఏ స్థాయిలో విశ్వసిస్తున్నామో ఆ స్థాయిలో కృపను మనం పొందుకుంటాం. అది కృప సమస్త మానవాళికి ఉంది, కానీ కొంతమందికి అనుగ్రహించబడుతుంది. కారణం ఏంటి అనంటే ఎవరైతే విశ్వసిస్తున్నారో వారు మాత్రమే దేవుడిచ్చేటువంటి కృపను సొంతం చేసుకుంటారు. ఎవరైతే విధేయులవుతున్నారో వారు మాత్రమే కృపను సొంతం చేసుకుంటారు. ఎవరైతే పరిశుద్ధులుగా జీవిస్తున్నారో వారికి మాత్రమే కృప అమలు చేయబడుతుంది. దేవుని కృప అందరికీ ఉంది కదా, మన ఇష్టానుసారంగా జీవిందామంటే విధేయులు కానిటువంటి వారికి కృప లేదు. నోవాహు దినాల్లో దేవుని కృప వచ్చింది. ఏంటి కృప? ఓడ తయారు చేయబడి ఓడలో ఉన్నటువంటి వారందరూ రక్షింపబడతారు అనేటువంటిది దేవుని కృప.
కనుక దానికి ఎవరైతే లోబడ్డారో వారు రక్షణ పొందుకున్నారు, వారు కృపను పొందుకున్నారు. నిర్లక్ష్యం చేసిన వారు, విచ్చలవిడిగా ఉన్నటువంటి వారు, మాటను లెక్క చేయనటువంటి వారు, మరి లోకంలో లోకరీతిగా జీవించేటువంటి వారు దేవుని కృప వారికి వర్తించలేదు. కానీ కృప అందరికీ విస్తరించబడింది ఆ రోజు. అయ్యా రండి, ఈ ఓడలో ఎక్కండి, అందరూ కూడా ఎక్కినటువంటి వారు రక్షింపబడతారని అందరికీ విస్తరించబడింది. కానీ దుర్వినియోగం చేసుకున్నటువంటి వారికి కృప ఎప్పుడూ కృప అవ్వదు. కనుక ఇక్కడ చూసినట్లయితే కృపయందు అన్నారు. రెండవది జ్ఞానమందు. జ్ఞానమందు అనే మాట ఎక్కడి నుంచి వస్తుంది అన్నట్లయితే దేవుని వాక్యమైనటువంటి జ్ఞానం. కనుక ప్రియులారా జాగ్రత్త గమనించండి. అనేక సార్లు మీకు తెలియపరుస్తూ ఉంటాను. ఈరోజు సత్యవాక్యము కార్యక్రమాల ద్వారా అనుదినము దేవుని వాక్యం మనం పొందుకుంటున్నామంటే కారణం ఏంటి అన్నట్లయితే దేవుని ప్రేమ. దేవుని ప్రేమ చేత అనుదినము మనకి వాక్యాన్ని అందిస్తున్నారు. ఆ వాక్యము ఎందుకయ్యా రోజు వినాలి, ఎప్పుడో నెలకొకసారో వారానికి ఒకసారో వింటే సరిపోద్ది కదా అన్నట్లయితే, ఎంత ఎక్కువగా నువ్వు జ్ఞానంలో అభివృద్ధి పొందాలనుకుంటున్నావో, ఎంత జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోవాలనుకుంటున్నావో అంత అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. కనుక కృపయందును జ్ఞానమందు అభివృద్ధి పొందాలి. నువ్వు దేవుని వాక్య జ్ఞానము చేత అభివృద్ధి పొందుతూ ఉన్నప్పుడు అనుదినము ఆ యొక్క వాక్యాన్ని అనుదినం నువ్వు అభివృద్ధి పొందుతూ ఉన్నప్పుడు దేవుని రాకడకు సిద్ధపాటు కలిగి ఉంటావు. తొట్టిల్లిపోయేటువంటి అవకాశం లేదు, అలక్ష్యం చేసేటటువంటి అవకాశం లేదు. ఎందుకన్నట్లయితే దేవుని వాక్యము అనుదినము నీతో మాట్లాడుతుంది గనక నీతో మాట్లాడేటువంటి వాక్యము విత్తనమై మొలకెత్తుతుంది కదండి. ఈ యొక్క దేవుని సహవాసము ఎప్పుడైతే వాక్యము నీలో మరి హృదయంలో నాటబడుతుందో నీలో చక్కని ప్రవర్తన వస్తుంది, పరిశుద్ధాత్మ సహవాసం వస్తుంది, దేవునితో చక్కని సహవాసం ఉంటుంది. కనుక నువ్వు అలక్ష్యం చేయటానికి వీల్లేదు. ఈ పరిస్థితుల్లో దేవుని వాక్యము చేత నింపబడినటువంటి నీవు, దేవుని వాక్యము అనుదినం వింటూ శక్తి పొందుకున్నటువంటి నీవు, ఒకవేళ దుష్టుడు నీ మీద దాడి చేయాలని ప్రయత్నించినా దుష్టుడు నిన్ను సమీపించలేడు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దేవుని వాక్యం ఉంది, దేవుని వాక్యము నీలో ఉంది, నీ చుట్టూ కంచె వలె కాపుదలగా ఉంది. నువ్వు తొట్టిల్లిపోయే అవకాశం లేదు. చెడ్డ స్నేహాలు, చెడ్డ మాటలు, చెడ్డ వ్యాపకాలు నిన్ను దరిచేరినప్పుడు వారు నిన్ను మరులు కొలుపుకుని ఆ మార్గంలో నడిపించేటటువంటి ప్రయత్నం చేసినా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా తొట్టిల్లిపోవు. కారణం ఏంటంటే అనునిత్యము నువ్వు జీవాహారాన్ని భుజిస్తున్నావు, అనునిత్యము ఈ యొక్క వాక్యము చేత నింపబడుతున్నావు. కనుక నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావు. ఒకవేళ ప్రభువారు ఈ క్షణమే వచ్చినప్పటికీ కూడా నువ్వు ఆయనతో వెళ్లిపోవడానికి సిద్ధంగా ఉన్నావు. కారణం ఏంటయ్యా అన్నట్లయితే నీవు సిద్ధపాటు కలిగి దేవునితో సహవాసం చేస్తున్నావు, అనునిత్యము ఆయన ఆత్మ నింపుకుంటున్నావు నువ్వు. కనుక ఏ కొలత లేకుండా నువ్వు పరిపూర్ణంగా దేవుని వాక్యం చేత ఉన్నావు గనుక నీకెట్టి భయము లేదు. కనుక ఎలాంటి వారు ఎవరయ్యా దేవుని వాక్యాన్ని రోజు వినేటువంటి వారు, ధ్యానించేటటువంటి వారు, ప్రార్థనలో గడిపేటువంటి వారు ఎవరయ్యా అన్నట్లయితే జ్ఞానము కలిగినటువంటి కన్యకలను పోలినటువంటి వారు. కనుక జాగ్రత్త గమనించండి. జ్ఞానము గల కన్యకల యొద్ద మరి విస్తారమైనటువంటి తైలము ఏ విధంగా ఉందో అలాగునే మరి ఎవరి దగ్గర అయితే దేవుని వాక్యము, దేవుని ఆత్మ ఉంటుందో వారు కూడా జ్ఞానము కలిగినటువంటి వారు. కొద్దిగా వాక్యాన్ని చదువుకుని, కొద్దిగా ప్రార్థన చేసుకుని మరలా ఎప్పుడో చేద్దాంలే కంగారు లేదంటే ఆ బుద్ధి లేని కన్యకల వలె పోలి ఉంటారు. కనుక జాగ్రత్తగా గమనించండి. జ్ఞానమందు కృపయందు విస్తరించటం అనేటువంటిది ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో వారు చేసేటటువంటి ప్రక్రియని మనం చూస్తూ ఉన్నాం. ఇదే పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 5 నుంచి 8 వచనాలు కూడా మనం చూసినట్లయితే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5 నుంచి 8 వచనాలు. ఈ హేతు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గల వారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే ఈ హేతువు చేత మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై, ఎలా ఉండాలటండి? పరిపూర్ణమైనటువంటి జాగ్రత్త, జ్ఞానం కలిగినటువంటి వారు రాబోయేటటువంటి విషయంలో నిశ్చింత కలిగి ఉండాలి. సోమరి చీమల యొద్దకు పోయి జ్ఞానం తెచ్చుకొనుము. కనుక ఏం చేస్తున్నాయి ఆ చీమలు అన్నట్లయితే రాబోయే కాల విషయంలో వాటిని ఆహారాన్ని సంపాదించుకుంటున్నాయి. సామెతల గ్రంథకర్త తెలియపరిచారు. కనుక ప్రియులారా గమనించినట్లయితే నువ్వు జ్ఞానం కలిగినట్లయితే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త కలిగి వారుంటారు. పూర్ణ జాగ్రత్త దేనికై అన్నట్లయితే దేవుని రాకడెప్పుడొచ్చినప్పటికీ నేను సిద్ధపాటు కలిగి ఉన్నాను. అదిగో ఆ బుద్ధిగల కన్యకలు తైలం తీసుకుని ఆ తైలంతో నూనెతో సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ మరి ఆ యొక్క పెళ్లి కుమారుడు ఎప్పుడొచ్చినప్పటికీ కూడా తమ డ్యూటీలు సిద్ధం చేసుకుని వెలిగించుకుని ఆయన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన వచ్చేసరికి అయ్యో మా డ్యూటీల్లో నూనె అయిపోయిందనేటువంటి మరి అభద్రత వారికి లేదు, ఆ భయం లేదు వారు. ఎందుకంటే ముందుగా సిద్ధపాటు కలిగి ఉన్నారు, పరిపూర్ణమైనటువంటి జ్ఞానముతో నింపబడి ఉన్నారు. కనుక ప్రియులారా గమనించండి, మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై ఉండుడి. పూర్ణ జాగ్రత్త అనే మాటను మనం చూసినట్లయితే ఎవరయ్యా ఈ పూర్ణ జాగ్రత్త కలిగిన వారు అని ఆలోచన చేసినట్లయితే, ఎవరైతే దేవుని వాక్యం విన్న వెంటనే లోబడి రక్షణ పొంది ఉన్నారో ఆ ప్రభు రాకడలో రక్షణ పొందినటువంటి వారి జాబితాలో నేనున్నాను అనేటువంటి వారు. రక్షణ పొంది కూడా తమ క్రియలను మరి దుర్వ్యాపారం చేయకుండా దేవుని కొరకు జీవిస్తూ పరిశుద్ధంగా తమ ఘటములను కాపాడుకుంటూ పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, ఇదిగో నేను దేవుని కొరకు నిశ్చయించుకున్నాను, ప్రభు అయినటువంటి క్రీస్తు రక్తంలో కడగబడ్డాను, పవిత్రంగా పరిశుద్ధంగా విధేయుడిగా జీవిస్తాను, కనుక నా పరిశుద్ధతను బట్టి నేను ఆనందిస్తున్నాను, పూర్ణ జాగ్రత్త కలిగి ఉన్నాను, నేను ఎట్టి పరిస్థితుల్లో తొట్టిల్లిపోలేదు, చెడు సహవాసాలు చేయలేదు, చెడు పనులు చేయలేదు, కపటాన్ని నా హృదయంలో ఉంచుకోలేదు, దేవుని వాక్యంతో సహవాసం చేస్తూ పరిశుద్ధంగా జీవిస్తున్నాను కనుక నాకు ఏ విధమైనటువంటి భయం లేదు, నేను పూర్ణ జాగ్రత్త కలిగి ఉన్నాను అని చెప్పుకునేటువంటి సామర్థ్యం కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రభు రాకడ ఎప్పుడు వచ్చినా, ప్రాణపోకడ ఎప్పుడు పోయినప్పటికీ కూడా నాకు భయం లేదు. ఎందుకన్నట్లయితే నేను రక్షణ పొంది ఉన్నాను, నా క్రియలను సరిదిద్దుకున్నాను, మారు మనసు పొందాను, దేవుడికి ఇష్టడిగా జీవిస్తున్నాను కనుక నేను పూర్ణ జాగ్రత్త కలిగి ఉన్నాను అని నువ్వు చెప్పగలవా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు పూర్ణ జాగ్రత్త కలిగి ఉండాలని ఆయన నిన్ను ఆశిస్తున్నాడు. ఇదే అధ్యాయంలో 10, 11 వచనాలు కూడా మనం చూసినట్లయితే, మొదటి పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 10, 11 వచనాలు. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకునుటకు మరి జాగ్రత్త పడుడి. మీరు ఇట్టి క్రియలు చేరువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. ఎలాగున మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. కనుక ఈ యొక్క విషయాల గురించి తెలియపరుస్తూ ఏ విధమైనటువంటి జీవితాన్ని జీవించాలనే విషయాన్ని గురించి 6వ వచనం నుంచి జ్ఞానమందు ఆశానిగ్రహము, ఆశానిగ్రహమందు సహనము, సహనమునందు భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ అనే విషయాలన్నింటినీ కూడా తెలియపరుస్తూ మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నటకు మీరు జాగ్రత్త పడుడి. మీ పిలుపు ఒకటి ఉంది. పరలోకపు తండ్రి తన కుమారుడైన క్రీస్తు నామములో మిమ్మల్ని పిలిచారు. మీ గురించి ఒక ఏర్పాటు ఉంది. కనుక మీకు పిలుపు ఏర్పాటు అనేటువంటి ఉన్నటువంటి ప్రత్యేకింపబడినటువంటి జనులు కదండి. చీకటిలో నుంచి తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి పిలిచినటువంటి వారు మనం. కనుక ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి పిలిచినటువంటి రాజులైనటువంటి యాజక సమూహము, ప్రత్యేకింపబడినటువంటి వారము, పరిశుద్ధులముగా మనం ఉన్నాం. కనుక మనకు ఒక పిలుపు ఉంది, మనకు ఒక ఏర్పాటు ఉంది. ఆ ఏర్పాటును పిలుపును గురించి మనము జాగ్రత్త కలిగి ఉండాలి. జాగ్రత్త చూడండి, ఏం కలిగి ఉండాలన్నట్లయితే ఏదో ఒక మాటతోనో ఒక పనితోనో ఒక విశ్వాసంతో అయ్యే పని కాదంట. జాగ్రత్త కలిగి ఉండాలి. ఎప్పుడు జాగ్రత్త కలిగి ఉండాలి? ప్రభు వచ్చేటప్పుడా కాదు, ఒక రోజా కాదు, ఆదివారమా కాదు. ఎప్పుడు ఈ భూమి మీద నువ్వు జీవించినంత కాలము నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. కనుక జాగ్రత్తగా చూడండి, జాగ్రత్త కలిగి ఉండాలి. ఎలాంటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు ఉపయోగిస్తున్నాడో కనుక నువ్వు జాగ్రత్త కలిగి ఉంటూ ఏం చేయాలన్నట్లయితే మీరిట్టి క్రియలు చేరువారైతే, మనం చూసాం కదండి పైన మనం చూసాం, జ్ఞానమందు ఆశా నిగ్రహం, ఆశా నిగ్రహమందు సహనము, సహనమందు భక్తిని, భక్తి అందు సహోదర ప్రేమ. కనుక మీరిట్టి క్రియలు చేరువారైతే ఎల్లప్పుడూ తొట్టిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యంలోకి ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. మనం ముందుగా అనుకున్నాం, మనం ఏంటండి పిలుపును ఏర్పాటు, పిలుపు ఏర్పాటు, ఏర్పాటు ఏటయ్యా అన్నట్లయితే మనము ప్రభు అయినటువంటి యేసు యొక్క నిత్యరాజ్యంలోనికి ప్రవేశం.
మనకొక ఏర్పాటు ఉంది, మనం ఏర్పాటు చేయబడ్డాం. భూమి మీద పరిశుద్ధులుగా జీవించాలి, క్రీస్తు కొరకు జీవించాలి. తద్వారా ఆ పైన మరి మరలా ఆ యొక్క క్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు ఆయనతో సదాకాలం ఉండేటువంటి ఆ నిత్యరాజ్యంలోనికి ప్రవేశించాలి. ఇది దేవుని యొక్క ఏర్పాటు. కనుక జ్ఞానము కలిగిన వారు ఎలా ఉంటారయ్యా అన్నట్లయితే జాగ్రత్త కలిగి ఉంటారు. జ్ఞానము కలిగిన వారు ఎలాగుంటారయ్యా అన్నట్లయితే భయభక్తులు కలిగి ఉంటారు. జ్ఞానము కలిగిన వారు రక్షణ పొందుకుని ఉంటారు. జ్ఞానము కలిగినటువంటి వారు పరిశుద్ధ క్రియల్లో జీవిస్తూ ఉంటారు. కనుక నువ్వు జ్ఞానిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఇక రెండో వారు ఎవరయ్యా అన్నట్లయితే బుద్ధి లేనటువంటి వారు. ఈ బుద్ధి లేనటువంటి వారు ఎలాంటి వారయ్యా అన్నట్లయితే క్రీస్తు రాకడను గురించి తెలియని వారు మాత్రం కాదు. జాగ్రత్తగా చూడండి, క్రీస్తు రాకడ గురించి తెలియని వారు అనుకుంటున్నారేమో కానీ క్రీస్తు రాకడ గురించి తెలుసు గాని ఆయన రాకడ ఇప్పుడు కాదనుకునేటువంటి వారు బుద్ధి లేనటువంటి వారు. క్రీస్తు రాకడ అనేటువంటిది ఒకటి ఉందని తెలుసు వీరికి, ఒకప్పుడు వస్తారని తెలుసు. కానీ వాళ్ళ దృష్టిలో వాళ్ళ నమ్మకం ఏంటంటే ఇప్పుడైతే కాదు, ఇంకా వస్తారు, ఇంకా సమయం ఉంది. చాలా మంది మారు మనసు పొందండి, రక్షణ పొందండి అయ్యా అన్నట్లయితే మేము ఇంకా చిన్న వయసులోనే ఉన్నాం, అప్పుడే అంత అవసరం ఏముంది అంటారు. ఏంటయ్యా వీరు చిన్న వయసు అన్నట్లయితే, ఇదిగో 20 సంవత్సరాలు ఉన్నటువంటి వారు చిన్న వయసే, 30 సంవత్సరాలు ఉన్నటువంటి వయసు వారు కూడా చిన్న వయసుగానే భావిస్తున్నారు, 50 సంవత్సరాల వయసు వచ్చిన వారు కూడా చిన్న వయసుగానే భావిస్తున్నారు. కారణం ఏంటంటే వారి దృష్టిలో రక్షణ పొందటం అనేటువంటిది ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు రావాలి. ఎందుకంటే 50 సంవత్సరాలు ఇంకా చిన్న వయసులోనే వాళ్ళు ఉన్నట్టుగా అనుకుంటున్నారు. రక్షణ పొందటానికి 50 సంవత్సరాలు చిన్న వయసే. కనుక జాగ్రత్త గమనించండి ప్రియులరా, ఆలస్యం చేయవద్దు. కనుక బుద్ధి లేనటువంటి వారు వలె ఉండొద్దని దేవుని వాక్యం చెప్తుంది. నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయము. ఇట్టి గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎడల నువ్వు తప్పించుకోగలవా? జాగ్రత్తగా చూడు. మన మత్తయి సువార్తలో 24వ అధ్యాయం 48 నుంచి మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 24వ అధ్యాయము 48వ వచనం నుంచి చదువుతున్నాను, గమనించండి. అయితే దుష్టుడైన ఒక దాసుడు తన యజమానుడు ఆలస్యము చేస్తున్నాడని తన మనసులో అనుకుని, దుష్టుడు జ్ఞానము లేనటువంటి వాడు ఏమనుకుంటున్నాడండి? తన యొక్క యజమానుడు రావటము ఆలస్యమని ఎంచుకుంటున్నాడు. కనుక ఎవరైతే ఇక్కడ అజ్ఞానులను ఆలోచన చేసినట్లయితే వీరికి తెలుసు యజమానుడు వస్తారని, క్రీస్తు వస్తాడని తెలుసు వీళ్ళకి, కానీ ఆలస్యమని ఎంచుకుంటున్నారు. ఏయో పరిపరి కారణాలు చెప్పుకుంటూ ఇంకా సమయం ఉందిలే అనేటువంటి భావం కలిగినటువంటి వారు అజ్ఞానులు. ఈ భాగంలో మనం చూసినట్లయితే దుష్టుడు అంటున్నారు. ఎలాంటి వాడటండి? దుష్టుడు. దుష్టుడు రక్షణ పొందటానికి అలక్ష్యం చేస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే ఇంకా సమయం ఉంది అనేటువంటి భావం కలిగి ఉండడానికి. ఇంకా చూడండి వచనాల క్రింద 49.
తన తోడి దాసులను కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచూ తాగుచుండెను. ఆ దాసుడు కనిపెట్టని దినములో వాడనుకొనని గడియలో వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. ఇక్కడ ఏడ్చును ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండును. కనుక వాడు అనుకున్నటువంటి దినంలో ఏం జరిగిందయ్యా అన్నట్లయితే యజమానుడు వచ్చేశాడు. యజమానుడు వచ్చి శిక్షించేశాడు. ఎక్కడ పెట్టాడు? అదిగో ఆ నరక కోపంలో పెట్టేశాడు. అక్కడేముంది? ఏడ్పును పండ్లు కొరుకుటి. కనుక వాడు అనుకుంటున్నాడు, తింటున్నాడు, తాగుతున్నాడు, తన స్నేహితులతో సంతోషంగా ఉంటున్నాడు, విర్రవీగిపోతూ ఉన్నాడు. కానీ ఎప్పుడు అనుకోనటువంటి సంఘటనలో సడన్ గా యజమానుడు వచ్చాడు. కనుక ప్రియులారా గమనించండి, ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యం అయితే పరలోకం నుంచి తండ్రి పిలుస్తున్నారు, నరులారా తిరిగి రండని పిలుస్తున్నారు. ఒకవేళ నీకు ఇచ్చినటువంటి సమయం అయిపోయినట్లయితే, నీకు ఇచ్చిన సమయం ఎప్పుడు ముగిస్తుందో నీకు తెలియనటువంటిది. కనుక దేవుడు నరులారా తిరిగి రండి అని పిలుస్తున్నారు. రాజులైనటువంటి వారు, గొప్పవారైనటువంటి వారు, ప్రధానులైనటువంటి వారు, సామాన్యులు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా ఆ మార్గాన్ని వెళ్ళిపోతున్నారు. ఏ మార్గాన్ని వెళ్ళిపోతున్నారయ్యా అన్నట్లయితే అదిగో దేవుడు పిలుపు అందుకుని ఈ లోక ప్రయాణం ముగించి వెళ్ళిపోయేటటువంటి ఒక దినం ఉంది. అది ప్రతి ఒక్కరికి తటస్థించేదే. నాకు కాదు అనుకునేటానికి అవివేకులు, ఇప్పుడు కాదు అనుకునేటువంటి వాడు దుష్టుడు. కనుక జాగ్రత్త కలిగి లేనటువంటి వారు, భయము కలిగి లేనటువంటి వారు, ఇకను మాకు చాలా సమయం ఉందనుకునేటువంటి వారు అజ్ఞానుల లెక్కలో ఉన్నారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యొక్క అజ్ఞానుల లెక్కలో నువ్వు ఉండకూడదని పరలోకపు తండ్రి నీకు ప్రేమించి ఈ సమాచారాన్ని అందిస్తున్నారు. అర్థం చేసుకుంటున్నావా దేవుడిచ్చేటువంటి కృపను? మరి అర్థం చేసుకుంటున్నావా? ఆయన చూపించే దీర్ఘశాంతాన్ని నువ్వు అర్థం చేసుకున్నావా? అర్థం చేసుకున్నట్లయితే ఇదిగో ఇక సమయం లేదు, జాగ్రత్త కలిగి ఉండాలి. నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నా క్రియలను నేను చక్కబెట్టుకోవాలి, సరిదిద్దుకోవాలనేటువంటి జ్ఞానంతో నింపబడాలని దేవుడి విలువైనటువంటి సమాచారాన్ని నీకు అందిస్తున్నారు. ఈ యొక్క ఉపమాన భావంలో మనం తెలుసుకోవాల్సినటువంటి మరొక సత్యం ఏంటయ్యా అన్నట్లయితే, బుద్ధి లేని కన్యకలు వారు బయలుదేరినప్పుడు నూనె లేకుండా బయలుదేరారా అంటే లేదు, వారు కొంత నూనెను తీసుకునే బయలుదేరారు. వారి నమ్మకం ఏంటయ్యా అన్నట్లయితే మా దగ్గర కొద్దిగా నూనె ఉందనేటువంటి స్థిరమైనటువంటి నమ్మకంతో ఉన్నారు. ఈరోజు చాలా మంది విశ్వాసుల యొక్క ఉద్దేశం ఏంటయ్యా అన్నట్లయితే, మేము గతంలో చాలా విశ్వాసంగా జీవించాం, గతంలో చాలా దాన ధర్మాలు చేశాం, గతంలో చాలా పరిచర్యను చేశాం గనక ఆ పరిచర్య చేత మేము ఆశీర్వదింపబడుతున్నాం అనేటువంటి ఆలోచన కలిగి ఉంటున్నారు. కనుక ఇక ఒకప్పుడు చేశాం గనక ఇప్పుడు చేయనక్కర్లేదు అనేటువంటి అవివేకంగా ఉండేటువంటి వారికి ఉపమానము ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. జాగ్రత్తగా చూసినట్లయితే బుద్ధి లేని కన్యకలు వారి దగ్గర నూనె ఉంది గతంలో, కానీ ఆ నూనె ఎంతవరకు వస్తుంది, మరలా సిద్ధపాటు చేసుకోవాలనేటువంటి జ్ఞానం లేనటువంటి వారు.
చాలా మంది ఈ దినాన్ని అలాగే ఉంటున్నారు. కారణం ఏంటంటే, గతంలో మేము ఎక్కువగా ప్రార్థన చేశాం, గతంలో ఎక్కువగా దేవుని కార్యక్రమాలు చేశాం, గతంలో ఎక్కువగా మేము దాన ధర్మాలు చేశాం, మా నాన్నగారు ఎంతో విశ్వాసంగా ఉండేవారు, ఆశీర్వాదమే మమ్మల్ని కాపాడుతుంది, సంతోషమే నీ మాటలు. కానీ మరి మీ నాన్నగారు చేసినటువంటి ఆశీర్వాద క్రియలు నువ్వు చేస్తున్నావా? మీ నాన్నగారు చేస్తే ఇక నువ్వు చేయనక్కర్లేదు అనుకుంటున్నావా? అదే అవివేకము. కనుక గమనించండి, మనమైతే మన జీవితంలో గతంలో చేసిన విశ్వాసాన్ని బట్టి, గతంలో చూపించినటువంటి క్రియలను బట్టి ఈరోజు మురిసిపోవటానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. కనుక మరి తైలము ఏ విధంగా అయిపోతుందో విశ్వాస జీవితంలో నీ విశ్వాస క్రియలు అనేటువంటివి ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి. మరలా కొత్తవి నువ్వు చేయవలసినటువంటి అవసరం ఉంది. అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాస్తూ ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 12 నుంచి 15 వచనాలు మనం చూసినట్లయితే, ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 12 నుంచి 15 వచనాలు. ఇదివరకే నేను గెలిచితినైనను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతునైనను నేను అనుకొనలేదు గాని, అపోస్తుడైన పౌలు అంటున్నాడు కనుక నేను ఇదివరకే గెలిచిపోయాను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి నేను పొందేశాను, ఇంకా నాకు చేయవలసింది ఏమీ లేదు అనుకోలేదు నేను. కారణం ఏంటంటే ఇంకా చేయవలసింది ఉందే అనుకుంటున్నాను, ఇంకా విశ్వాస జీవితంలో చేయవలసినవి చాలా ఉన్నాయి అనుకుంటున్నాను నేను. ఏమనుకుంటున్నారు? నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితనో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. కనుక నా పరుగు ఆపలేదు, నా పరుగు ఇదిగో ఇంతటితో అయిపోయింది, చేసి కాడికి చేశాను, నాకు ఆయాసం వచ్చేలేదు. చాలా మందికి విశ్వాస జీవితంలో ఆయాసం వచ్చేస్తుంది. కొంత చేసేసరికి అబ్బో మేము చాలా చేసాం, ఇక చేయనక్కర్లేదనే ఆలోచన వస్తుంది. కానీ దేవుని వాక్యం చూడండి, అపోస్తుడైన పౌలు అంటున్నాడు, ఇదివరకే నేను చేశానని నేను అనుకోవట్లేదు, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందేశానని నేను అనుకోవట్లేదు, ఇదిగో ఇంకా నేను పరిగెడుతున్నాను, ఇంకా చేయవలసినటువంటిది చాలా ఉంది, ఇంకా మిగిలే ఉందనేటువంటి భావము నాలో ఉందని అంటున్నారు అపోస్తుడైనటువంటి పౌలు. ఇంకా మనం చూసినట్లయితే 13వ వచనం, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనలేదు, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నాను. జరిగిన వాటి గురించి నేను ఆలోచన చేయట్లేదు, వెనుకున్నటువంటి వదిలేశాను, ఇంకా ముందున్నటువంటి వాటి నిమిత్తం పరిగెడుతున్నాను. ఇదిగో నిన్నటి దినాన ఎక్కువసేపు ప్రార్థన చేసేసాను, ఈరోజు చేయనక్కర్లేదు అనుకోనక్కర్లేదు. నిన్నటి దినాన్ని ఎక్కువసేపు వాక్యాన్ని చదివాను, విన్నాను, ఇంక ఈ దినాన్ని అక్కర్లేదు అనుకోవద్దు. కనుక ఏ దినానికి ఆ దినాన్ని ప్రయాసపడాలి. విశ్వాస జీవితంలో ఏ దినానికి ఆ దినమే జీవాహారం. ఒక వ్యక్తి ఆహారం లేకపోతే ఎలా కృషించిపోతాడో, ఎలా బలహీనపడతాడో, అలాగే దేవుని యొక్క సహవాసము జీవాహారం లేనటువంటి వారు కృషించిపోతారు. అనుదినము దేవుని వాక్యము చేత, సహవాసము చేత, ఆత్మచేత నింపబడాలి. దేవుని యొక్క మరి సహవాసంలో నువ్వు వర్ధిల్లుతూ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక జరిగిన విషయాలను తలపోసుకుంటూ ఇక నాకు చాలు, ఇక నేను చేశాననేటువంటి ఆలోచన సరైనటువంటిది కాదు. ఇకను కూడా ముందున్న విషయాల గురించి పరిగెత్తాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. 14వ వచనం, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెడుతున్నాను. ఇక నా పరుగు నేను ఆపలేదు.
క్రీస్తు యేసునందు కలగబోయేటటువంటి ఆ బహుమానాన్ని పొందుకోవాలని గురి యొద్దకు పరిగెడుతున్నాను. కాబట్టి మనలో సంపూర్ణులైన వారందరూ ఈ తాత్పర్యమే కలిగి ఉందము. అప్పుడు దేవుని గూర్చి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉండనలా అది దేవుడు మీకు బయలుపరచును. కనుక మనలో సంపూర్ణులైనటువంటి వారు, మనలో పరిపూర్ణంగా ఉన్నాము, పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాము, రక్షణ పొంది ఉన్నాము, మాకేది తక్కువ లేదనుకునేటువంటి వారు ఈ తాత్పర్యమే కలిగి ఉండాలి. ఒకవేళ నీ యొక్క ఆత్మీయ జీవితంలో నేనంతా కూడా నిజంగా ఖచ్చితంగా ఉన్నానని నువ్వు అనుకుంటున్నప్పటికీ కూడా ఈ తాత్పర్యమే కలిగి ఉండాలి. ఏ తాత్పర్యమయ్యా అన్నట్లయితే 13వ వచనంలో అన్నారు కదండి, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకుడి. 12వ వచనంలో అంటున్నారు, నేను ఇదివరకే గెలిచితేనేను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతేనని నేను అనుకోలేదు. మీరు ఇలాంటి తాత్పర్యం కలిగి ఉండండి. నాకేంటండి, నేను ఆత్మీయమైన అనేక ఘనమైన కార్యాలు చేశాను, నేను దేవునితో సహవాసంలో గొప్ప గొప్ప కార్యాలు చేశాను, ఇంక నాకేం తక్కువ అనేటువంటి భావం లేకుండా ఈ తాత్పర్యమే కలిగి ఉండండి. ఇంకా నేను పరిగెట్టాలి, వెనుకున్నటువంటివి మరిచి ముందున్న వాటి నిమిత్తం నేను పరిగెట్టాలి అని దేవుని వాక్యం ఏ విధంగా చెప్తుందో అలాంటి తాత్పర్యం మనం కలిగి ఉండాలి. అందుకే ఈ యొక్క బుద్ధి లేనటువంటి కన్యకలు చేసినటువంటి పొరపాటు ఏంటయ్యా అన్నట్లయితే, నూనె తీసుకున్నారు, నూనె లేకుండా వారు ప్రయాణం మొదలు పెట్టలేదు, నూనె తీసుకునే ప్రయాణం మొదలు పెట్టారు. కానీ ఆ నూనె వారిని చివరి వరకు నడిపించే నూనెగా లేదు. ఆ నూనె మధ్యలోనే ఆగిపోయింది, వారిని అంధకారం చేసింది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు ప్రార్థనాపరుడువా, ఒకవేళ దేవుని సహవాసంలో దేవుని పరిచర్యలో బలముగా ఉపయోగపడినటువంటి పాత్రగా నువ్వు ఉన్నావా, అయితే ఆ యొక్క క్రియలు కొంతకాలం ఉన్నట్లయితే, ఆ విశ్వాసం కొంతవరకు ఉన్నట్లయితే అది దేవునితో ఆ నిత్యరాజ్యంలోనికి ప్రవేశానికి నడిపించే సామర్థ్యం కలిగినటువంటిదిగా లేదు. కనుక ఆ విశ్వాసాన్ని నువ్వు కొనసాగించాలి, ఆ క్రియలను కొనసాగించాలి, ఆ రక్షణ నువ్వు మరణం వరకు నమ్మకంగా ఉన్నట్లయితే నువ్వు జీవ కిరీటాన్ని పొందుతావు. నేను రక్షణ పొందేశానండి, బాప్తీసం పొందేశానండి, క్రీస్తు గురించి జీవించాలని ఒకప్పుడు ఎంతగానో నిర్ణయం తీసుకుని ముందుకు వచ్చానండి, సంతోషమే. నువ్వు కొనసాగిస్తున్నావా? వాక్యం తెలియపరుస్తుంది, నువ్వు మరణము వరకు నువ్వు కాపాడుకున్నట్లయితే ఆ రక్షణను నీకు జీవ కిరీటం అనుగ్రహించబడుతుంది. కనుక నీ విశ్వాసం ఒకప్పుడు ఎక్కువగా ఉందండి, నేను చాలా ఘనమైనటువంటి పరిచర్య చేశానండి, ఇప్పుడు లేదన్నట్లయితే ఆ విశ్వాసము నిన్ను నిత్యరాజ్యంలోనికి ప్రవేశానికి తీసుకువెళ్లలేదు. కనుక ఆ యొక్క బుద్ధి లేనటువంటి కన్యకలు వారి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క తైలము ఏ విధంగా పెండ్లి కుమారుని సహవాసానికి తీసుకువెళ్ళలేకపోయిందో నీ విశ్వాసము, నీ భక్తి, నీ క్రియలు అలాగున్నవేమో జాగ్రత్తగా గమనించు. అవి కొనసాగించలేనట్లయితే నిన్ను మధ్యదారిలోనే నీ విశ్వాస జీవితాన్ని వదిలేస్తాయి. అది నువ్వు అనుకున్నటువంటి గమ్యానికి చేర్చలేవు, దేవుని యొక్క జీవకిరీటాన్ని పొందుకోలేవు. కనుక ప్రియులారా గమనించండి, దేవుడిచ్చేటువంటి విలువైనటువంటి హెచ్చరికల ద్వారా నీవు నేను కూడా ఆ యొక్క విశ్వాసము, రక్షణ, ప్రేమ, క్రియలు అనేటువంటివి కొనసాగిస్తూ ఆయన నిత్యరాజ్యంలోనికి ప్రవేశించాలని దేవుని వాక్యం మనలందరినీ కూడా హెచ్చరిస్తుంది. దేవుడు అట్టి జ్ఞానము, సామర్థ్యము మీ అందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన.